సార్, ఒక్కసారి.
అందరికీ నమస్కారం. సోనోవిజన్ 72nd 72వ బ్రాంచ్ ఈరోజు సూర్యాపేట కేకే రోడ్లో ప్రారంభించబడింది. సోనోవిజన్ ఫౌండర్ జనార్దన్ మూర్తి గారు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. సో సూర్యాపేట ప్రజలందరికీ అందరికన్నా తక్కువ ధరలో మంచి quality products, LG, Samsung, Sony, Panasonic, Godrej, Whirlpool, Lloyd, Haier, Hitachi, IFB, Bosch ఇలాంటి మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్, అందులో మంచి మోడల్స్ అత్యధిక డిస్కౌంట్ అందరికన్నా తక్కువ రేట్కి అందిస్తామని చెప్పి, అలాగే మంచి cash back offers, 0% finance schemes అందిస్తామని చెప్పి, ఆ తర్వాత మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉన్నాయి ఫైనాన్స్లో కానీ, ముఖ్యంగా క్రెడిట్ ఈ ఈఎంఐ కన్వర్షన్లో చాలా మంచి క్రెడిట్ ఆఫర్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక ఎల్జీ సైడ్ బై సైడ్ 1,28,000 price, మేము డిస్కౌంట్ అన్ని పోను మేము 95,000కి ఇస్తాం. అదే మీరు క్రెడిట్ కార్డ్ స్వైప్ చేస్తే దాని మీద మళ్ళీ ఇంకో 12,000 తగ్గుతాయి. అలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. అలాగే మనం ఈఎంఐ స్వైపింగ్ కూడా జీరో ఇంట్రెస్ట్. అలాగే ఫైనాన్స్ ఏం తీసుకున్నా కానీ మన దగ్గర జీరో ఇంట్రెస్ట్ ఇస్తున్నాము. అలాగే జీరో ఇంట్రెస్ట్, క్యాష్ బ్యాక్ మంచి ఆఫర్స్ ఇస్తామని చెప్పి, అంతకన్నా ముఖ్యంగా మా టీం అందరం కూడా మీరు కస్టమర్కి కొనుగోలు చేసినప్పుడు కానీ, ఆఫ్టర్ సేల్ సర్వీస్ చేసేటప్పుడు కానీ మంచి సర్వీస్ అందజేస్తామని చెప్పి మా టీం అందరి తరఫున తెలియజేసుకుంటున్నాము. మాకు సూర్యాపేట ఇంత మంచి సెంటర్లో కేకే రోడ్లో మాకు ఇంత మంచి షోరూమ్ ఇచ్చి మమ్మల్ని సూర్యాపేట రమ్మని ఇన్వైట్ చేసి ఇంత మంచి షోరూమ్ ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన భగత్ సింగ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మంచి మంచి ప్రోడక్ట్స్ మంచి తక్కువ ధరలకు ఇస్తామని, మంచి సర్వీస్ ఇస్తామని చెప్పి అందరినీ సోనోవిజన్ షోరూమ్కి ఆహ్వానిస్తున్నాము. Thank you.